Good morning. Good morning. నా పేరు బీబీ, ఇక్కడే హయత్నగర్ పక్కన కుత్బుల్లాపూర్. పాండు సార్ మా రూట్ కండక్టర్. నేను ఇందులోకి రాకముందు ఒక ప్రైవేట్ స్కూల్ ఆయమ్మ. స్టార్టింగ్ పోయినప్పుడు మూడు వేలు, ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. ఏడున్నరకు పోవాలి, సాయంత్రం ఆరున్నరకు రావాలి. Time target boss. ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, ఇస్తాడా? సాక్షాత్తు దేవుడు రాడు, వచ్చినా కూడా మనం నమ్మం. నేను పదిహేను సంవత్సరాల స్కూల్లో చేస్తుంటే మా రూట్కి వచ్చే పాండు సార్ నేను ఈ రోజు మీ ముందర నిలబడడానికి కారణము మా గ్రేట్ అప్ నాడు పాండు సార్కి ఇలాంటి కొన్ని వేల మీటింగ్లకు పోయి సిస్టమ్ పట్టుకొని నిలబడి మీటింగ్లని మన మహాగురువు గారు ఎంఎస్ఆర్కి సాక్షాత్తు చాలా మంది దేవుడు తిరుపతి పోతే శిల రాయి రూపంలోనే ఉంటాడు దేవుడు. రేపు పద్నాలుగో తారీఖు నాడు కొన్ని లక్షల మందిని మార్చిన సాక్షాత్తు దేవుడు గౌతమ్ బాలి సార్కి నేను మూడు తరాలు. Thank you. ఇప్పటిదాకా సార్ చెప్పిండు కదా, క్వాలిటీ లేని మనుషుల దగ్గర క్వాలిటీ ప్రొడక్ట్ పెట్టి సెలబ్రేట్ చేసే దేవుడు ఆ సార్. ఆ రోజు మీరు బిజినెస్ చేసినా చేయకపోయినా పద్నాలుగు తారీఖు నాడు ఏ పూజలున్నా ఏ పెళ్లి ఉన్నా ఒక్క మీటింగ్ అటెండ్ అయ్యి చూడండి. మీరు లేకపోయినా మీ ఫ్యామిలీ మూడు తరాలు మారు మారుతారు. నేను మా రూట్ కండక్టర్ పాండు సార్ మూడు నెలలు చెప్పిండు, ఒక మీటింగ్ రాంటే నేను వినిపించుకోలే. నాకు బస్సు ఆపకుండా పోయిండు. రోజు వచ్చే కండక్టర్ అంటే ఆయన ఆపకుండా నడుస్తుంది. వారానికి ఒకసారి వచ్చే కండక్టర్ రోజు వచ్చే ఆయన ఆపకుండా గొడవ నాకెందుకని ఒక మీటింగ్కి వచ్చిన. మీటింగ్లో ఈడ ఏమంటారు, వాడుకొని ఏరే వాళ్ళకి చెప్పంటారు. నేను అర్షం వాళ్ళకు వాడిన వన్ మంత్లో మొత్తం తగ్గిపోయింది. ఆటోమేటిక్ మీరే కానీ నేనే కానీ నేను హాస్పిటల్ పోతాం, మనకు తక్కువైతే వేరే వాళ్ళు చెప్తామా లేదా? తక్కువ కాకపోతే మనకు తక్కువ కాలేమో చెప్తాం. నేను ఒక నలుగురు చెప్పాను, ఆ నలుగురు షాప్ ఏడు ఉంటుంది మాకు కూడా కావాలి అన్నారు. నాకు తెలియదు, మన రూట్కి వచ్చే కండక్టర్ నా నెంబర్ ఇస్తానని పాండు సార్ నెంబర్ ఇచ్చిన. పాండు సార్ ఫోన్లు చేసుకురు. ఆదివారం నాడు ఖాళీ ఉన్నప్పుడు తోడు ఉంటాను ఒక నలుగురు తీసుకొచ్చి ఒక మీటింగ్లో కూర్చోబెట్టిన. ఆ నలుగురు మీటింగ్ విన్నారు. ఈ రోజు వచ్చిన కొత్త వారు కూడా మీటింగ్ విన్నారు. రెండోసారి ప్రొడక్ట్స్ వాడుకొని ఇక్కడికి బాగుంటే వస్తారా బాగాలేకుండా వస్తారా? ఆల్రెడీ బాగుంటే వేరే వాళ్ళకి షేర్ చేస్తే గుణం ఉందా లేదా? లేడీస్కైనా జెంట్స్కైనా ఉంది. ఒక చీర కొన్నామంటే పది మందికి షేర్ చేస్తాం, ఒక మొబైల్ కొన్నామంటే ఎంతో మందికి షేర్ చేస్తాం. మనకు తెలియకుండా వేరే బిజినెస్ వేరే వాళ్ళకి షేర్ చేస్తున్నావా లేదా? ఆ నలుగురు కాస్త ఈ కంపెనీ ఏడుంది ఎక్కడెక్కడ ఉందని చుట్టాల పక్కల షేర్ చేసుకురు. నా పనికి నేను పోయినా మూడు నెలలు అయినాక ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది నాకు. ఆ చెక్ ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా లేదా? పిల్లోడికి చదువు రావాలంటే ఏడికి పోవాలి?
ఎక్కడికి పోవాలి? మరి నాకు చెక్ వచ్చిందని పక్కింటి వాళ్ళని అడగానా, మీటింగ్కి రావాలనా? ఒక్క మీటింగ్కి వచ్చిన ఆ మీటింగ్లో ఇప్పటిదాకా సార్ వాళ్ళు చెప్పారు కదా, సెలబ్రిటీకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తుర్రు. మహేష్ బాబు థమ్స్అప్ తాగాడు, మనతో దాపిస్తుండు, అవునా కదా? మెడిమిక్స్ మంచిదే, సంతూర్ ఆయన వాడు మనతో వాడిపిస్తుండు. ఆయన చెప్తే అమ్మాయికి అమ్మ కాస్త అమ్మాయి అవుతుంది అనగానే మనం కూడా వాడుతున్నాం. గుట్కలు సెలబ్రేట్లు తినరు, మనతో తిని గుడ్డు పెట్టిపిస్తారు, అవునా కదా? వాళ్ళకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తుర్రు. వెస్టేజ్ గట్టిగా పట్టుకో, రెండు సంవత్సరాలు పట్టుకో. నేను గవర్నమెంట్ జాబ్, నేను జాబ్ బంద్ చేసి చేస్తున్నా, రెండు సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు భూమి మీద ఉన్నా వస్తే లేకపోయినా వస్తాయి అన్నారు. పాండు సార్ది గవర్నమెంట్ జాబ్, ఇంకొక ఆయన Balam Srinivas panchayat secretary government job. మరి వాళ్ళ జాబ్ల కన్నా ఆయమ్మ జాబ్ పెద్దదా చిన్నదా? తుమ్ముతే ఊసిపోయే జాబ్. పదిహేను సంవత్సరాలు చేస్తున్న స్కూల్లో మెట్లు జారి పడ్డా ఏమన్నా చనిపోయినా మా మేడం ఇస్తుందా? ఇస్తుందా? మరి మీరు చేసే జాబ్లు ఇస్తారా? మా ఫ్యామిలీకి నేనే ఆదరువు, నేను ఇంకా పది సంవత్సరాలు చేస్తా, చేసి చేసి ఏమైనా అయిపోయినా నా పిల్లలు రోడ్డు మీద పడాలి, అవునా కదా? నాకు త్రీ జనరేషన్ కావాలి, నేను లేకపోయినా నా ఫ్యామిలీ భద్రత ఉండాలి. ఇరవై వేలు వస్తే చాలు, ఏళ్ళ తరబడి బయట కొంటున్నామా లేదా? అదే ఇక్కడ వాడుతుంటే ఆరోగ్యం వచ్చింది, అదే నలుగురు షేర్ చేస్తే ఏడు వేలు వచ్చింది. నాకు కూడా ఇరవై వేలు వస్తే చాలు అని పాండు సార్ నాకు ఇరవై వేలు కావాలి, త్రీ జనరేషన్ కావాలి, నేను ఏం చేయాలి అన్న. మీటింగ్లకు రా మేడం అన్నాడు. ఒక రెండు మూడు సార్లు వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా చెప్పిందే చెప్తుర్రు, ఏం చేయాలి ఏం చేయాలి ఎవరు రావట్లేదు అన్న. మేడం ఒకటే, నువ్వు బయట ఎంత తెలివైనా సరే నువ్వు రాగానే డబ్బులు రావు. ఒక రెండే లక్షల పెట్టుబడి పెట్టి పొలం వేసినావు, పొలానికి చేయాల్సింది మొత్తం చేయాలి. మూడు నెలలకు కొయ్యాలా ఆరు నెలలకు కొయ్యాలా అడిగిండు. ఎన్ని నెలలకు కొయ్యాలి?
ఆరు నెలలు ఆరు నెలలు.
ఇక్కడ కూడా పని వెనకాల పరిగెత్తు, పైసా నీ వెనకాల ఉరికొస్తుంది. పిల్లలకి స్కూల్కి ఎంతనో, ఫోన్కి ఛార్జింగ్ ఎంతనో, వెస్టేజ్ సంవత్సరం నిలబడు, నేను లక్ష ఇప్పిస్తా అని చెప్పిండు. క్లాస్ కొట్టేస్తాను. మరి ఇళ్ళ లక్ష తీసుకునేటోళ్ళని అడగాలనా, బయట ఇంటికాడ ఉన్న అడగాలనా? జిల్లాలు కూడా మంచి కళ్ళు కావాలంటే ఊళ్ళో తాగుబోతారని అడగాలి. ఏ కళ్ళు ఏడ బాగుందో వాళ్ళే చెప్తారు. మరి ఇళ్ళ లక్ష తీసుకోవాలంటే లక్ష కొంచెం పాండు సార్ మాట వినాలి. ఒకటే, ఎవరైనా వస్తే తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా చెప్పంగానే ఎవరైనా వస్తారా? మూడు నెలలు ఎవరు కూడా రాలే. నేను పోయి చెప్తే పిచ్చిదానా, నీకు ఆల్రెడీ పిచ్చి పట్టింది, ఈ నూనె వాడినాం, ఇదే సబ్బు వాడినాం, ఇదంతా వేస్ట్, నీకు చేసుకున్నానికి లేదు, పిచ్చిదానా అని చెప్పిర్రు. మీటింగ్లకు వస్తే చెప్పిర్రు, ప్రతి ఒక్క దానికి ఒక సిస్టమ్ ఉంటది. నీకు రెండు ఎకరాల పొలం ఉంది, రోజు పోయి చూస్తే రాదాడా, దున్ని ఇత్తనాలే చేస్తేనే వస్తది అని చెప్పింది. మరి ఇక్కడ కూడా ఐడియా అయితే వస్తుందా, చేస్తే వస్తుందా? ఆ ఏం చేయాలి సార్ అన్న, నీ తెలివి మొత్తం మూట కట్టి బయటపడి నీకు తెలిసిన వాళ్ళు మీ మీటింగ్లో కూర్చోబెట్టు, లేకపోయినా నీకు అవసరం రానాడు. ఒకటే చెప్పిండు సారు, జ్వరం వస్తే గోళీ నువ్వు వేసుకోవాలి, పక్కింటా వేసుకుంటే తగ్గదు. వెస్టేలో ఎంట పడితే రారు, నిలబడితే వస్తారు. పక్కింటాలు చుట్టాలు పక్కాలు రావాలంటే పిలిస్తే రాని వాళ్ళు గెలిచినాడు వస్తారు అని చెప్పిండు సార్.
వస్తారా? ఇరవై నాలుగు గంటలు నా దగ్గర ఉన్న అలవాట్లు, పక్కింట్లో మొగుడు పెళ్ళం కొట్టుకున్నా, అత్తలు కొట్టుకున్నా, అన్నదమ్ములు కొట్టుకున్నా, కొట్టుకురు కొట్టుకున్నా నలభై మందికి చెప్పేది. ఏమన్నా ఆపస్తాపదో సాలాలు ఒకటి నా నోటి దురద, ఆ మాటలు మొత్తం పక్కకు పెట్టినా. ఏడున్నర కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది. దీప ఏడుస్తే నేను ఏడవాలి, దీప నవ్వుతా నేను నవ్వాలి. దీప యాక్టింగ్ చేసే దేనికి? డబ్బుకు. ఆ దీప షూటింగ్ తీస్తుంటే కాలు బెనికినా చేయి బెనికినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. మిమ్మల్ని నన్ను జిల్లలు కూడా పొడిచేసిపోయినా ఎవడు అడగడు. ఆ సీరియల్ పక్కకు పెట్టినా. ఇరవై నాలుగు గంటలు vestige గురించి ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నిలబడ్డా. పాఠశాల ఆరు నెలలకే లక్ష కొట్టిండు. ఆయమ్మ చెప్తారు వస్తారా? ఎవరు చెప్పరు, ఎవరు రారు. బయట నాకు మాత్రం ఇరవై వేలు ఇచ్చే అవకాశం కూడా లేదు. నాకు ఇందులో రెండు సంవత్సరాలకు లక్ష వచ్చినా చాలు. ఇదే సిస్టమ్ ప్రకారం పట్టుకొని పోయి ఇప్పుడు చేసుకుంటూ చేసుకుంటూ పోయి ఒకటే చేసిన పని వెనకాల పరిగెత్తుకుంటూ పోయినా ఎవరు రాకపోయినా నిలబెట్టుకుంటూ పోయి చేసుకుంటూ చేసుకుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ఎనభై.